అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను బాలామృతంతో రవ్వ లడ్డు చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. నా ఛానల్లో ఇంతకు ముందు సేమ్ బాలామృతంతో మినప్పప్పుతో నేను లడ్డు చేశాను. అది ఇప్పటి వరకు 40,000 మంది చూశారు. సేమ్ ఇది కూడా అంతే ఈజీగా, అంతే టేస్ట్గా, అంతే సింపుల్గా చేసుకోవచ్చు. మీరందరూ తప్పక చూడండి, ట్రై చేయండి. దీనికి ముందుగా బాలామృతం అయితే 3 గ్లాసులు తీసుకున్నాను. అది కొద్దిగా నెయ్యి వేసి దీన్ని మనము ఫ్రై చేసుకోవాలి. ఇది మనము కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడుతుంది, కింది వైపు అడుగు మాడుతుంది. అందుకని మనము కలుపుతూనే ఉండాలి. ఇది ఎంతసేపు కలపాలి అంటే ఒక ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఈ పచ్చి వాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడు మనం దీన్ని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసి బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వ నేను 1 గ్లాస్ తీసుకున్నాను. 3 గ్లాసులు బాలామృతం, 1 గ్లాస్ బొంబాయి రవ్వ అండి. మీరు కావాలంటే ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు. దీనికి పర్ఫెక్ట్ కొలత అంటూ ఏమీ లేదు. నేనైతే ఈ క్వాంటిటీ తీసుకున్నాను. మీరు సేమ్ తీసుకోవచ్చు, కొంచెం హెచ్చు తక్కువగా అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదండి. ఇది కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ బాలామృతం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. ఇది చూడండి, ఈ రవ్వ అందులో వేసేసి మనము లడ్డు చుట్టేసేయడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంది. సేమ్ రవ్వ లడ్డు తిన్నట్టే ఉంటుంది. మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. నేను మీకు కొలత చూపించలేదు కాబట్టి ఇది ఫ్రై అయిన తరువాత గ్లాస్లో వేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వేడిగానే ఉంది, కొంచెం చల్లారిన తర్వాత చూపించవచ్చు. కానీ నేను అంతసేపు ఆగలేక త్వరగా ఈ లడ్డు ప్రిపేర్ చెయ్యాలి అనే ఉద్దేశంతో తొందరగా చేస్తున్నాను. ఇది కాలిపోతుందండి అసలు. చూడండి, ఇది సేమ్ 1 గ్లాస్ అండి. ఇదే గ్లాస్తో కదా బాలామృతం తీసుకున్నాను, అదే గ్లాస్తో రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు బాగా మిక్స్ అయిపోవాలి. ఈ గ్లాస్ కాలిపోతుందండి చూడండి. ఈ రెండు మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ఇలాచీ పౌడరు, కొద్దిగా బెల్లము, కొద్దిగా నెయ్యి, కొద్దిగా పాలండి. చూడండి, ఇలాచీ పౌడర్ అయితే వేసేస్తున్నాను. ఇందులో మనకు స్వీట్ ఎక్కువ ఉంటుందండి. బాలామృతంలో పంచదార ఉంటుంది కాబట్టి మనకు సపరేట్గా స్వీట్ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, నేను ప్రతి పిండి వంటకి బెల్లమే వాడతానండి. మ్యాక్సిమం బెల్లమే వాడతాను. అది కూడా కొద్దిగానే పడుతుంది, ఎందుకంటే ఇందులో పంచదార ఉంటుంది కాబట్టి. చూడండి, నేను కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. మీరు ఇంట్లో ఉంటే వెయ్యండి నెయ్యి, లేకపోతే లేదు, వట్టి పాలతోనే ఈ లడ్డు చుట్టేసేయొచ్చు. పాలు కూడా నేను చిన్న గ్లాస్తో తీసుకున్నానండి. ఈ పాలు మొత్తం కలిపేసి మనము లడ్డు చేయొచ్చు. మనము లడ్డు చేసేటప్పుడు ఇది పొడి పొడిగా అనిపిస్తే మీరు మళ్ళీ ఇంకొంచెం పాలు కలుపుకుంటూ లడ్డు చుట్టుకోండి, అంతేకాని పొడిగా ఉందని వదిలేయొద్దు. చూడండి, నాకు ఒక గ్లాస్ పాలైతే సరిపోయాయి. మీరు చుట్టేటప్పుడు మాత్రం ఇంకొంచెం అవసరమైతే పాలు కలుపుకుంటూ చేయండి. ఒకవేళ పాలు లేకపోతే గోరువెచ్చని నీళ్ళైనా సరే కలపొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూడండి, నేనంటే వెంటనే లడ్డూలు చేసేసాను కాబట్టి నాకు లడ్డు బాగా వచ్చేసింది. మీకు రాకపోతే అలా చెయ్యండి. చూడండి, ఇది మొత్తం కలిపేసి లడ్డు చుట్టేసేయడమే. నేను పక్కన కాజు కూడా పెట్టుకున్నాను కదా, అది చివర్లో ఒక్క లడ్డు మీద ఒక్కొక్కటి గార్నిష్ చేశాను. మీరు ఉంటే పెట్టండి, లేకపోతే అవసరం లేదు. చూసారా ఈ లడ్డు ఎంత బాగా వస్తుందో. ఇలాగే మొత్తం లడ్డూలు చేసేయడమేనండి, ఇంకా రెడీ అయిపోయినట్టే. చాలా ఫాస్ట్గా అవుతుంది. నా వంటలన్నీ కూడా మీరు గమనించండి, తక్కువ ఖర్చుతో ఉంటాయి. తర్వాత త్వరగా చేసుకునే పద్ధతి చూపిస్తానండి నేను. ఈజీగా అయిపోతుంది, హెల్దీ వంటలండి అన్నీ కూడా. మీరందరూ కూడా గమనించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూసారా, లడ్డు అయితే రెడీ అయిపోయింది. మొత్తం ఇలాగా చుట్టేసేయడమే. మీరందరూ కూడా ఈ లడ్డు తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాలామృతంతో ఈ లడ్డు చేసిన తర్వాత మీరే చెప్తారు ఎంత బాగా వచ్చిందో. చూడండి లడ్డు ఎలా ఉందో. ట్రై చేస్తారు కదా అందరూ కూడా ఈ లడ్డూని. చూడండి ఎంత బాగుందో. Thank you.